వినాయక చవితి సందర్భంగా భక్తి పేరుతో పర్యావరణానికి జరుగుతున్న నష్టాన్ని దృష్టిలో ఉంచుకొని పిఠాపురం శ్రీ బాదం మాధవరావు ప్రభుత్వ బాలికోన్నత పాఠశాలలోని విద్యార్థులు మట్టి విగ్రహాలను చేసి అందరూ మట్టి విగ్రహాలను పూజించి పర్యావరణాన్ని కాపాడాలని సందేశమిచ్చారు.
ओ देवा तू जो है तो मैं कब हारा। तुझसे है हर अंधेरे में उजिया। ओ देवा तू जो है तो मैं कब हारा। तुझसे है हर अंधेरे में उजियारा।
కళ్యాణాయ సతాం భూయాత్ దేవో దంతావలాననః శరణాగత సంకల్ప కల్పనా కల్పపాదపః. శ్రీ గణేశాయ నమః. శ్రీ గణేశ చతుర్థి మనం భాద్రపద మాసంలో వచ్చే శుద్ధ చతుర్థి నాడు అంటే చవితి దినం నాడు జరుపుకుంటాం. దీనిలో మట్టి వినాయకుణ్ణి చేస్తాం. మళ్ళీ పూజ చేసిన తర్వాత నదులలో కానీ ఏదైనా నీటిలో కలుపుతాం. దానికి కారణం ఏంటంటే ఎక్కడి నుంచి వచ్చినటువంటిది అక్కడికి చేరాలి. పంచభూత నిర్మితమైనటువంటి దేహాలన్నీ పంచభూతాలలో ఎలా కలుస్తాయో దానికి ప్రతీకగా ఆది గణప ఆది దేవుడైనటువంటి గణపతిని మనం మట్టితో చేసి మళ్ళీ నీటిలో కలిపి ఆ పంచభూతాల్లో ఆ ద్రవ్యాలన్నీ కలిసిపోయేలాగా చేస్తాం. అయితే మట్టి ఈ ఈ సందర్భంలో మట్టితోటే వినాయకుణ్ణి చేయడానికి రెండు ప్రయోజనాలు ఉన్నాయి. ఒకటి, పర్యావరణానికి అది ఫ్రెండ్లీగా ఉండడం, అంటే పర్యావరణాన్ని రక్షించడానికి తోడ్పడడం. నా పారి ప్లాస్టర్ ఆఫ్ పారిస్ మొదలైన కెమికల్స్తో చేసినవి పర్యావరణానికి చాలా నష్టాన్ని కలగజేస్తాయి. కానీ మట్టితో చేసినట్లయితే అది మళ్ళీ ప్రకృతిలో కలిసిపోతుంది కాబట్టి చాలా చక్కగా ఇకో ఫ్రెండ్లీగా ఉంటుంది. అయితే ఈ మట్టితో చేయడం వల్ల పిల్లలైనటువంటి మీ అందరికీ కూడా చేతులు మొదలైనటువంటి ఆ ఫ్రిక్షన్ వల్ల దానివల్ల ఆ మట్టితోటి చాలా సా సన్నిహితంగా ఉండడం వల్ల చాలా ఆరోగ్యానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. తర్వాత మీరు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి, కానీ ముందర మాత్రం మట్టితో చేయడం వల్ల చాలా ఆరోగ్యదాయకంగా ఉంటుంది. ఇది ముఖ్యమైన ప్రయోజనం. మన పాఠశాలలో అనగా ఎస్బిఎంఆర్ జీజీహెచ్ఎస్ ప్లస్ లో అప్పుడే మూడు సంవత్సరాల నుంచి గణేష్ చతుర్థికి ముందర పూర్వపు రోజు కానీ అంతకు ముందు రోజు కానీ మన పిల్లలు ప్రత్యేకంగా సిక్స్త్ క్లాస్ నుంచి సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ దాకా ఉండే మన పిల్లలందరూ అందరూ కృషి చేసి చేస్తూ ఉంటారు, చేస్తున్నారు. పైగా ఇవన్నీ వాళ్ళు ఇళ్ళకి తీసుకువెళ్ళి వాళ్ళు స్వహస్తాలతో చేసినటువంటి ఈ గణేష్ మహారాజుని వాళ్ళు ఇళ్లల్లో పూజిస్తారు. అంటే మా స్కూల్లో మా పాఠశాలలో ఉన్న ఐదు వందల యాభై మంది, ఇంకా ఆరు వందల పైగా ఉన్నారు, ఒక సుమారుగా చెప్తున్నాము. వాళ్ళందరూ కూడా కేవలం ఈ మట్టి వినాయకులనే పూజిస్తూ ఉంటారు. కాబట్టి ఈ మట్టి వినాయకులను చేస్తున్నటువంటి మా పిల్లలందరికీ కూడా మేము అభినందనలు తెలుపుతున్నాము, కంగ్రాచులేషన్స్ తెలుపుతున్నాము. మా పిల్లలని స్ఫూర్తిగా తీసుకుని ప్రజలందరూ కూడా ఈ విధంగా చేసి ప్రతి స్కూలులోనూ, అంతేకాకుండా మామూలుగా ప్రజలు కూడా ఈ విధంగా చేసి మట్టి వినాయకులనే పూజించి పర్యావరణాన్ని కాపాడాలని మేమందరం ముక్త కంఠంతో కోరుతున్నాం.
P M Shri S B M R government girls high school Pithapuram నందు ఆరో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుతున్న పిల్లలందరూ కూడా ఈరోజు వినాయక చవితి లేకపోతే వినాయక చతుర్థి పండుగని పురస్కరించుకుని ముందుగానే మట్టి విగ్రహాలు తయారు చేసి వాళ్ళ ఇళ్లల్లోనూ వాళ్ళ చుట్టుపక్కల ఇళ్లల్లోనూ ఇవే విగ్రహాలు వాడాలనే సందేశాన్ని మా పాఠశాల పిల్లలు కుటుంబాలకి పరిసరాలకు కూడా ఒక మంచి సందేశాన్ని ఇస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా మా పిల్లల సందేశాన్ని ఇస్తున్నారు. సుమారుగా ఐదు వందల యాభై మంది దాటి కుటుంబాల్లో మా పిల్లలు తయారు చేసిన మట్టి విగ్రహాలు లాంటివే పూజిస్తూ పూజించడానికి వీళ్ళ యొక్క కృషి ఉంది, వీళ్ళ యొక్క సందేశం ఉంది. ఇదంతా ఎందుకంటే ఎకో ఫ్రెండ్లీ పర్యావరణాన్ని పరిరక్షించుకోవడంలో భాగంగా దీన్ని ప్రతి సంవత్సరం చేస్తున్నారు. రకరకాల కలర్స్ తోటి లేకపోతే ప్లాస్టర్ ఆఫ్ పారిస్ వీటితోటి విగ్రహాలు తయారు చేసి వాటిని మళ్ళీ నిమజ్జనం చేసినట్లయితే అక్కడ వాటర్ పొల్యూషన్ అయిపోద్ది, ఎయిర్ పొల్యూషన్ అయిపోద్ది. సో ఇటువంటి పొల్యూషన్ కంట్రోల్ చేసే ప్రయత్నంలో భాగంగా మా విద్యార్థులందరూ ఈ మట్టి విగ్రహాలను తయారు చేసి ఇవే వాడాలి, వీటినే పూజించాలి, వీటినే నిమజ్జనం చేయాలనే సందేశాన్ని ప్రజలందరికీ ఇస్తున్నారు సార్. ప్రతి సంవత్సరం అలాగే చేస్తున్నారు. మా పిల్లల్ని మా మా పాఠశాల సిబ్బంది అంతా కూడా అభినందిస్తున్నారు.
మట్టి వినాయకుని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం. మట్టి వినాయకుని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం.
బిఎంఆర్ జీజీహెచ్ ప్లస్ స్కూల్ తరపు నుంచి మేము మట్టి విగ్రహాలను చేసాము. బయట ప్లాస్టిక్ విగ్రహాలు వాడడం తగ్గించి ఇంటిలోనే మట్టి విగ్రహాలను చేసుకుని పర్యావరణాన్ని కాపాడండి.
నేను వి సాహితి ఎస్పిఎంఆర్ స్కూల్ నుంచి మాట్లాడుతున్నాను. ఇప్పుడు అందరూ ప్లాస్టిక్ వాడుతున్నారు. ప్లాస్టిక్ వాడడం వల్ల మన పర్యావరణాలు బాగా పాడైపోతున్నాయి. అందుచేత మేము ఎస్పిఎంఆర్ స్కూల్ నుంచి మట్టి వినాయకుల్ని తయారు చేశాము. మట్టి వినాయకుల్ని వాడడం వల్ల మన ప్రకృతి మనం కూడా ఆరోగ్యంగా ఉంటున్నాము. అందుకే మట్టి వినాయకుడిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడదాం.
పూజిద్దాం, మట్టి వినాయకుడిని పూజిద్దాం,
మట్టి వినాయకుడిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడదాం.
ఇప్పుడు బయట చాలా మంది ప్లాస్టిక్ యూజ్ చేస్తున్నారు. ప్లాస్టిక్ వల్ల మనకి హెల్త్ ప్రాబ్లం అవుతుంది. మట్టి విగ్రహం పెట్టడం గల కారణం ఏంటంటే బయట చాలా మంది ప్లాస్టిక్ యూజ్ చేస్తున్నారు. దానివల్ల మనకి ఆక్సిజన్ అందడం లేదు. అలాగే మనం మట్టి విగ్రహాలు చేసుకోవడం వల్ల అటు సాంప్రదాయాన్ని పాటిస్తున్నాం, ఇటు పర్యావరణాన్ని కాపాడుతున్నాం. అందరూ మట్టి విగ్రహాలనే వాడాలి. బయట ఎటువంటి ప్లాస్టిక్ తో చేయకూడదు. పర్యావరణాన్ని.